ఎవరైనా ఎవరినైనా ఎందుకు చంపాలనుకుంటారు? ఆస్తి కోసం, స్త్రీ కోసం, పరువు కోసం, అధికారం కోసం. అధికార దాహాన్ని తీర్చుకోవడానికి కన్న తండ్రులని చంపిన పుత్రరత్నాలని చూసాం. కనిపించని పరువు కోసం కడుపున పుట్టిన బిడ్డల్ని చంపిన తండ్రులని చూసాం. తనకు దక్కని స్త్రీ వేరే వాడికి దక్కిందన్న ద్వేషంతో అతన్ని చంపిన వాళ్ళని చూస్తూనే ఉన్నాం. ఇదంతా ఇప్పటి సంగతి. మరి ఒకప్పటి సంగతి ఏంటి? ఒకప్పటి సంగతి విషయానికొస్తే పరిస్థితులు ఇప్పటికన్నా వరస్ట్గా ఉండేవి. ఎవ్వరికీ ఏ అన్యాయం చేయని బుద్ధుని లాంటి వాణ్ణి కూడా చంపాలనుకున్నారు. అనుకోవడమేంటి, ఏకంగా విఫల ప్రయత్నాలు కూడా చేశారు. అవును, బుద్ధుని చంపాలనుకున్నది, చంపడానికి ప్రయత్నించింది ఎవరో కాదు, స్వయాన బావమరిది, భార్య తమ్ముడు. సొంత బావమరిదే బుద్ధుడు లాంటి వ్యక్తిని ఎందుకు చంపాలనుకున్నాడు? బుద్ధుడు సంఘాన్ని స్థాపించి దాంట్లో బోధనలు చేసేవాడు. ఆ సంఘంలో బుద్ధుడి బావమరిదైన దేవదత్తుడు కూడా చేరాడు. ఇప్పటి వరకు బానే ఉంది, కానీ అసలు కథ ఇప్పుడే మలుపు తిరిగింది. దేవదత్తుడు సంఘంలో బాగానే ఉన్నాడు. అందరిలో మంచి పేరును కూడా సంపాదించుకున్నాడు. సంఘంలో దేవదత్తుడి కంటే చురుకుగా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. కానీ దేవదత్తుడికి వాళ్ళకంటే కూడా మంచి పేరు వచ్చింది. ఒకరోజు దేవదత్తుడు బుద్ధుని దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు, మీరెలాగో ముసలివారవుతున్నారు కదా, కాబట్టి సంఘ నాయకత్వ బాధ్యతలు మాకప్పగించండి అని అడిగాడు. దానికి బుద్ధుడు ససేమిరా అన్నాడు. ఈ ఒక్క కారణంగా దేవదత్తుడు బుద్ధుడంటే పగ పెంచుకున్నాడు. ఆ విషయం బుద్ధుడికి కూడా అర్థమై సంఘం సభ్యులకు ఇలా చెప్పాడు, బుద్ధుని పేరుతో గాని, సంఘం పేరుతో గాని, దమ్మం పేరుతో గాని దేవదత్తుడు ఏది చేసినా దానికి దేవదత్తుడే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇక ఈ స్టేట్మెంట్ విన్న దేవదత్తుడు కోపం కట్టలు తెంచుకుంది. బుద్ధుణ్ణి చంపాలనుకున్నాడు. ఫస్ట్ అటెంప్ట్, దేవదత్తుడు కొంతమంది విలుకాండ్రను హైర్ చేసుకున్నాడు. విలుకాండ్రంటే ప్రొఫెషనల్గా బాణాలు వదిలేవాళ్ళు. కానీ ఆ విలుకాండ్రు బుద్ధుని చంపడానికి ప్రయత్నించి ఆ తరువాత ఆయన శిష్యులుగా మారిపోయారు. సెకండ్ అటెంప్ట్, బుద్ధుడు మరికొందరితో నడుస్తూ ఉండగా దేవదత్తుడు కొండెక్కి అక్కడి నుండి ఒక రాయిని బుద్ధుడిపైకి వదిలాడు. కానీ ఆ రాయి మరో రాయికి తాకి గురి తప్పి బుద్ధుడి కాలికి తాకింది. గాయమైంది, తర్వాత నయమైంది.
థర్డ్ అటెంప్ట్, ఒక ఏనుగుకి సారా పట్టించి దాన్ని Buddha మీదికి వదిలాడు దేవదత్తుడు. అది గమనించిన Buddha ప్రియశిష్యుడైన ఆనందుడు దాన్ని అడ్డుకోబోయాడు. కానీ Buddha దాన్ని లొంగదీసుకున్నాడు. ఈ విషయం సంఘంలో అందరికీ తెలిసింది. Buddha ని చంపడం ఎలాగో వీలవట్లేదని కనీసం సంఘాన్ని చీల్చాలనుకున్నాడు దేవదత్తుడు. కానీ అది కూడా వీలు కాలేదు. చివరికి Buddha కంటే ముందే దేవదత్తుడు చనిపోయాడు. ఈ మొత్తం సినారియోలో నుండి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనిషిని చంపడం అనేది చాలా పెద్ద ఘోరం. కానీ ఆ ఘోరాన్ని చేయడానికి గల కారణాలు మాత్రం చాలాసార్లు చాలా సిల్లీగా ఉంటాయి.